నమ తులారాశిలో జన్మించిన వ్యక్తి జాతక పరంగా ఏ గ్రహం వల్ల గత జన్మలో ఏమి చేసేవారు ఎలా జీవించేవారు ఎలా మరణించారు ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం గత జన్మ వివరాలను తెలుసుకోవటం వల్ల ఇప్పుడు కలిగే ప్రయోజనం ఏంటి అని కొందరు నిరాశావాదులు భావించవచ్చు కానీ తమ జీవితాల్లో ఎదురవుతున్న పరాజయాలకు పరాభవాలకు కష్టాలకు నష్టాలకు మూల కారణాలైన గ్రహాలను తెలుసుకుని వాటికి తగిన పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా ఆ కష్టాలను తొలగించవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి అయితే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో కొన్ని గ్రహాలు మాత్రమే పూర్వజన్మ సుకృత కర్మల్ని మనకు తెలియజేస్తాయి వాటిని ప్రస్తుత జన్మలో అమలు చేస్తాయి అయితే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధమైన కర్మని అమలు చేస్తాయి నేను చెప్పే తొమ్మిది గ్రహ లక్షణాలలో మీ జాతక పరంగా ఏ గ్రహ లక్షణాలు మీరు అనుభవిస్తున్నారో అదే మీ గత జన్మ సుకృత కర్మ అని మీరు అర్థం చేసుకోవాలి ఇలా రాశిలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ రాశిలో పుట్టడం జరుగుతుంది మన జాతక చక్రంలోని నవగ్రహాలు మన గత జన్మ పాపపుణ్య కర్మ ఫలితాలకు అనుగుణంగా ఉంటాయి ఈ జన్మలో మీరు పుట్టడానికి ఖచ్చితంగా ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది ఆ సమయాన్ని బట్టి ఈ నవగ్రహాలు వాటి స్థానాన్ని నిర్ణయించుకుంటాయి ఆ గ్రహాలు గత జన్మ కర్మలను ఈ జన్మలో అమలు చేస్తాయి తులారాశివారు గత జన్మ వివరాలు పూర్తిగా తెలుసుకోవాలనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు అతని తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తాను ఒక వ్యక్తి జాతకంలో వక్రగమనం చేస్తున్న గ్రహాలు అతన్ని గత జన్మకు సంబంధించిన సంబంధాలను సంఘటనలను సూచిస్తాయని తెలుసుకోవాలి తులారాశికి అధిపతి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం అతడు లేక ఆమె గత జన్మలో రాయిభారిగా కానీ న్యాయమూర్తిగా కానీ ప్రభుత్వ ఆస్థానంలో ఉద్యోగిగా కానీ జీవించి ప్రజలను మోసం చేసినట్లుగా గుర్తించాలి మద్యపాన వ్యసనం వల్ల కానీ విపరీతమైన సుఖాలను అనుభవించటం వల్ల కానీ ఆ వ్యక్తి గత జన్మలో మరణాన్ని పొందినట్లుగా తెలుసుకోవాలి అయితే ఈ జన్మలో కూడా వీరికి ఇటువంటి అనుభవపూర్వకమైన లక్షణాలు కనపడుతూ ఉంటాయి ప్రస్తుత జన్మలో వీరు న్యాయవాద వృత్తి చదవకపోయినా న్యాయం చెప్పే పెద్ద మనుషులుగా విదేశాల్లో నివసించే వ్యక్తులుగా మత్తు పదార్థాలకు అలవాటు పడి వ్యసనపరులుగా కొందరి చేతుల్లో మోసపోతూ భార్యాభర్తల మధ్య ఎటువంటి సుఖం లేక జీవిస్తూ ఉంటారు ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తులారాశి వారికి గురుగ్రహం వల్ల కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం వీళ్లకు చదువు సరిగా రాకపోవటం తల్లిదండ్రులతో సమాజంలో పెద్దవాళ్లతో గొడవలు పడటం శుభకార్యాలు ఆగిపోవటం రాజకీయాల్లో గౌరవ స్థానాన్ని పొందలేకపోవటం పుత్ర సంతతి కలగకపోవటం గత జన్మలో జాతకుడు గురుగ్రహానికి సంబంధించి మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో గురుగ్రహం జాతకునికి అంతా శుభం చేకూరుస్తుంది లేదంటే చెడు కర్మని అనుభవించాల్సిందే ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి తులారాశి వారికి రాహు గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం మామ బావ బావమరిది పక్షులు అందులోను ముఖ్యంగా కాకులు చెత్తను సేకరించేవారు ప్లంబర్లు బాత్రూములను శుభ్రం చేసేవారు రోడ్లు ఊడ్చేవారు మానసిక రుగ్మతలు ఉన్నవారు వీరిని రాహు సూచిస్తాడు డ్రగ్స్ లాంటి స్మగ్లింగ్ దందాలు లాటరీలు స్టాక్ మార్కెట్లు పెట్టుబడులు గుర్రపందెం లాంటి వాటి మీద బెట్టింగ్లు ఇవన్నిటినీ కూడా రాహువే సూచిస్తాడు రాహు సూచించే ఇక్కడ చెప్పబడిన వ్యక్తుల మీద గత జన్మలో ఎవరైతే చెడు కర్మలు చేసి ఉంటారో వారికి ఈ జన్మలో రాహు ప్రతికూల స్థానంలో ఉంటూ ఇబ్బందులకు గురి చేస్తాడు గత జన్మలో రాహు సూచించే వారి పట్ల మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో అలాంటి జాతకులకు ఎంతో సహకారాన్ని అందించే అత్తమామలు దొరకడం హఠాత్తుగా లాటరీ ద్వారా లేదా స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా కానీ పెద్ద మొత్తంలో డబ్బు దొరకడం జరుగుతుంది ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తులారాశి వారికి కుజగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం సోదరులు స్నేహితులు ఆయుధాలు బలగం ఇవన్నీ మేషరాశి అధిపతి అయిన కుజుడు సూచిస్తాడు గత జన్మలో ఎవరైతే తమ బలాన్ని బలగాన్ని ఉపయోగించుకుని ఇతరులను అణగదొక్కి ఉంటారో వారి బలాన్ని బలగాన్ని తప్పు పద్ధతిలో ఉపయోగించి ఉంటారో తమ ఆయుధాలను అమాయక జనాలను చంపడానికి ఉపయోగించి ఉంటారో తమ గత జన్మ జీవితాంతం ఎవరైతే తమ సోదరులను స్నేహితులను ఇబ్బందులకు గురి చేసి ఉంటారో వారికి ప్రస్తుత జన్మలో కుజుడు పూర్తి వ్యతిరేకంగా ఉంటూ ఇవే ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు కుజుడు ఆధిపత్యం వహించే వ్యక్తుల మీద కానీ ఆయా రంగాల్లో కానీ సక్రమంగా నడుచుకుని ఉంటే ఈ జన్మలో కుజుడు అనుకూలంగా ఉంటూ జాతకునికి మంచి స్నేహితులను సోదరులను అందించి కుజుడు ఆధిపత్యం వహించే రంగాలలో విజయాన్ని ప్రసాదిస్తాడు ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తులారాశి వారికి రవిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం రాజకీయ నాయకులుగా కొన్ని సంస్థలకు అధినేతలుగా కానీ మెడికల్ సంబంధించిన ఏదైనా వృత్తిలో ఉండటం కానీ లేదా సినీ రంగంలో కానీ ఉండటం జరుగుతుంది కానీ రాణింపు ఉండదు వీరికి వెన్ను సంబంధ రోగాలు కానీ గుండెకి సంబంధించిన రోగాలతో బాధపడుతూ ఉంటారు ఒక వ్యక్తి గత జన్మలో తన తండ్రిని బాగా వేధించి ఉంటే ఈ జన్మలో తన తండ్రి వల్ల తీవ్ర కష్టాలకు గురి కావడం లేదా ఈ జన్మలో తన తండ్రికి జాతకుడు దూరం రవిగ్రహ ప్రతికూలత వల్ల తండ్రి అనారోగ్యం కోసం కొడుకు తన డబ్బుని పూర్తిగా వెచ్చించడం లేదా పుట్టినప్పటి నుండి తండ్రి ప్రేమ దక్కకపోవటం లేదా కొడుకు కారణంగా తండ్రి ఏదో ఒక విధంగా బాధలకు గురి కావడం జరుగుతూ ఉంటాయి ఇదే విధంగా గత జన్మలో ప్రభుత్వానికి పన్నుల రూపంలో మరే ఇతర విధాలుగా అయినా ప్రభుత్వాన్ని మోసగించి ఉంటే ఈ జన్మలో ప్రభుత్వం వల్ల జాతకులకు ప్రతికూలత ఏర్పడుతుంది అలాగే ప్రభుత్వం చేతిలో ఏదో ఒక విధంగా శిక్షణ అనుభవిస్తారు ఇదే విధంగా సూర్యునికి సంబంధించిన రంగాలలో గత జన్మలో చేసిన పాప ఫలితాలకు ఈ జన్మలో రవిగ్రహ వ్యతిరేకత వల్ల ఫలితం అనుభవించాల్సి ఉంటుంది ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తులారాశి వారికి చంద్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం వీరికి కుటుంబం అన్నా వీరు ఇష్టపడేవారన్నా ఇష్టత ఎక్కువ ఉంటుంది వారి కోసం త్యాగం చేస్తారు కానీ వారు వీరిని వీరి త్యాగాన్ని గుర్తించరు అలాగే వీరికి సముద్ర స్నానాలన్నా నీరన్నా కొంత భయం ఉంటుంది అలాగే కూలింగ్ ఉన్న వస్తువులు వీరికి పడవు వీరి మనసుకు సంబంధించి కానీ వీరు గర్భసంచికి సంబంధించి కానీ ఇబ్బందులు ఏర్పడతాయి భార్య వల్ల కానీ భర్త వల్ల కానీ పిల్లల వల్ల కానీ మానసిక వేదనకి గురి అవుతారు ఈ జన్మలో వీరు ఎప్పుడూ ఏదో ఒక అంతు పట్టని మానసిక వేదనకు గురి అవుతారు ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తులారాశి వారికి బుధ గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం వీరు అద్భుతమైన మేధాశక్తి ఉన్న తినడానికి ఉపయోగపడకపోవటం అనర్ఘంగా మాట్లాడలేకపోవటం జ్ఞానం జ్ఞాపక శక్తి ఉండకపోవటం అబద్ధాలు చెప్పడం అలాగే అప్పుడప్పుడు చేతివాటం చూపించేవారుగా శ్వాస తీసుకోవటానికి నరాలకు సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి బుధుడు సూచించే స్థలాలను వ్యక్తులను రంగాలను గౌరవించి గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో బుధుడు అనుకూల స్థానంలో ఉంటూ ఆయా సంబంధిత రంగాల్లో విజయాలను ప్రసాదిస్తాడు ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తులారాశి వారికి శనిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం వీరు రాజకీయ నాయకులుగా కానీ సంఘ సంస్కర్తలుగా కానీ ప్రయోగాలు చేసే వ్యక్తిగా కానీ ఈ జన్మలో ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కింద వారి చేతుల్లో మోసపోవటం అవమానాలు పాలు కావటం చేసే పనులు లేట్ అవ్వటం తల్లిదండ్రుల సంపాదన కాకుండా తమ సంపాదన మీదే ఆధారపడటం సంపాదన కోసం నిరంతరం శ్రమ పడటం కుటుంబం కోసం ఆరాటపడటం ఏమీ చేయలేము అని నిస్సహాయ స్థితిలో కుటుంబాన్ని వదిలి సన్యసించాలనుకోవటం నిరంతరం శ్రమిస్తూనే ఉండటం నిద్రలో ఉలిక్కిపడి లేవటం ఆధ్యాత్మిక లక్షణాలు అతీంద్రియ శక్తుల మీద ఆసక్తి కలిగి ఉండటం గత జన్మ వాసనల వలన కరెంటు లేదా పేలుళ్ళ వలన ఈ జన్మలో భయం కలిగి ఉంటారు ఈ వ్యక్తులకు గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో శనివారికి అనుకూల శక్తిని ప్రసాదించి అన్నింటా విజయం కలిగేలా చేస్తాడు ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి తులారాశి వారికి కేతుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలను తెలుసుకున్నాం పుత్రులను శిష్యులను అనాథలను కుక్కలను ఈ కేతువు సూచిస్తాడు మర్మశాస్త్రాన్ని క్షుద్ర విద్యలను కూడా కేతువే సూచిస్తాడు కేతువు ఆధిపత్యం వహించే రంగాల్లో లేదంటే ఆ వ్యక్తులకు గాని గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి ఈ జన్మలో కేతువు వ్యతిరేక స్థానంలో ఉంటూ తగిన ఫలితాలను అనుభవించేలా చేస్తాడు జాతకులు గత జన్మలో కేతువుకి సంబంధించిన వ్యక్తులకు మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో తమ జీవితంలో అత్యున్నత విజయాలను అందిస్తాడు అదే ఒకవేళ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి అయితే ఈ జన్మలో తీవ్ర అపజయాలు పేరు ప్రతిష్టల భంగం కోర్టు కేసులు సమస్యలు వివాదాలు ఎప్పటికప్పుడు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి కేతు యొక్క వ్యతిరేక స్థానం వల్ల జాతకునికి మానసిక ఆందోళనలు మానసిక రుగ్మతలు నిర్ణయాలు తీసుకోవటంలో లోపం కనిపెట్టలేని వ్యాధులు ఏర్పడతాయి ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మన జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో ఎలాంటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది సర్వేజన జన